సామాన్లను కూడా నష్టపరిచే విధంగా చిట్ ఫండ్ సంస్థలు అనేటువంటి అతి ఘోరంగా ఉన్నాయి.
అన్నా నమస్తే.
వాళ్ళు ఎంతో కష్టపడి చిట్టీలో చేరే పరిస్థితి ఉంది.
బాధ ప్రజల బాధ నా బాధ, నా బాధ నుంచి ప్రజలు స్టార్ట్ కావాలి.
కానీ చిట్టీలు కట్టించుకున్న తర్వాత చిట్ ఫండ్ సంబంధించిన వాళ్ళు కనీసం పాడుకోవాలని చెప్పాను తర్వాత వాళ్ళకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా, ఈ ఇది ఇక్కడ సమస్య కాదు, ఇది ఒక రాష్ట్ర వ్యాప్త సమస్య ఇది.
బాధ ఉన్నది చైతన్యం చిట్ ఫండ్. Okay, thank you.
కాబట్టి దీని మీద అటువంటి చిట్స్ రిజిస్ట్రార్ ఉన్నారు. సరే, మరి చిట్టి వాడుకున్న తర్వాత దాన్ని అజమాయిషీ చేయాల్సిన బాధ్యత చిట్స్ రిజిస్ట్రార్కు ఉన్నది. ఈ జిల్లాలో ఒక చిట్స్ రిజిస్ట్రార్ చాలా చాలా ఉంటాయి జిల్లాలో వ్యాప్తంగా. ఇప్పుడు వరంగల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో చిట్స్ రిజిస్ట్రార్లో మరి మహిబాదే కాదు, భూపాలపల్లి కాదు, మరి అన్ని రకాల చాలా చిట్స్ ఫండ్ ఉన్నాయి.
Hyderabad అంతా ఇది వద్దులే, వకాలత్తు ఇది.
పాడుకుంటున్నాం ఇవ్వడం, ప్రజల సొమ్మును సామాను దోచుకునే పరిస్థితి, దోచుకొని దాచుకొని వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే పరిస్థితి.
హైదరాబాద్ అంతా ఇది వద్దులే, వకాలత్తు ఇది.
ఎంత ఘోరమైన ఘోరం, నీత నీతగా ఉంది. ఇప్పుడు ఇటువంటి చిట్స్ ఏవైతే ఉన్నాయో చిట్ ఫండ్స్ అనేటువంటి ఇక్కడ చిట్స్ రిజిస్ట్రార్ మీద ఆ చేరుతారు, ఆ నెంబర్లు ఉన్నాయి, దాన్ని చిట్స్లో డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ డిపాజిట్ ఒక్క డిపాజిట్ పెట్టుకొని పది చిట్స్ నడిపే పరిస్థితి ఉంది. పాడుకున్నవాడికి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, చెక్కులు ఇస్తారు, సంవత్సరాల కొద్ది తిరిగే పరిస్థితి, చెప్పులు అరిగే పరిస్థితి ఉంది. దీని మీద చిట్స్ రిజిస్ట్రార్ ఉన్నారు, చిట్స్ మరి దాని మీద డిఐజీ గారు ఉన్నారు. డిఐ గారు ఏం చేసే పరిస్థితి ఉందో తెలియదు. మరి రాష్ట్రానికి ఐఏఎస్ ఉంటాడు, ఐజీ ఉంటారు, మరి దాన్ని కూడా నిఘా లేని పరిస్థితి ఉంది. ఇట్లాంటి విషయాల్లో సామాన్లు నడ్డి విరిచే సందంగా డబ్బులు దా ఎంతో కష్టపడితే దాచుకునే పరిస్థితి, చిట్స్ దాచుకొని పాడుకొని వాళ్ళ పెళ్ళిళ్ళకు పేరెంటాలకు దేనికో చేసుకొని ఉపయోగపడాలనే చందంగా పాప సామాన్లు దాస్తే వీళ్ళు ఏం చిట్స్ అనే పేరుతో వీళ్ళు దోచుకునే పరిస్థితిలో ఉంది. ఇది నిజంగా చాలా హేమైనటువంటి చర్య. దీని మీద నిఘా వర్గాలు ఏం చేస్తూ ఉన్నాయి? అసలు అజమాయి చేయాలి. ప్రతి చిట్ ఫండ్ యొక్క ఫైల్స్ చూడాల్సిన బాధ్యత కూడా డిస్ట్రిక్ట్ చిట్ ఉంటుంది. ఏదో ఒకటి తీసుకున్నాక దాన్ని సంతకం తూతూ మంత్రం చేయడం చేయడం దాన్ని ఒక్క చిట్టిని పెట్టి పది చిట్టీలు నడిపించే పరిస్థితి ఉంది. మరి కట్టినోళ్ళు ఎడిపోతా ఉన్నాయి డబ్బులు, ఏం జరుగుతూ ఉంది? మరి రాష్ట్ర అటువంటి ప్రభుత్వం కూడా దీన్ని అజమాయి చేయాల్సింది. నువ్వు దయచేసి మేము చెప్తే ఏంటంటే, మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్గా ఉన్నాను ప్రపంచ మానవ హక్కుల, కాబట్టి ఇది రాష్ట్ర సమస్యగా నేను దీన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ చిట్స్ మీద కరెక్ట్ నిఘా చేయాలి. దీని మీద అజమాయిషీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఐజీ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ నుంచి ప్రతి ఒక్కరిని నియంత్రించాల్సిన అవసరం ఉంది. దాని మీద ఖచ్చితంగా అవసరం. పోలీస్ అధికారులు కూడా పోలీస్ అధికారులు కూడా దీని మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే నిజమైనటువంటి చిట్టీలు నడిచే దూరంగా మేము చిట్టీలు పెట్టుకోవద్దని మేము అనట్లేదు, కానీ చిట్టీల పేరుతో మోసం చేసే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా కూడా చేయదలుచుకున్నాము. అదే రకంగా నీ సం నేనే ఒక మానవ లాయర్గా ఉన్నాను, నేను మానవ హక్కుల రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. నేను మృదులనే చిట్ ఫండ్ ఇష్యూలో వస్తే అది ఎప్పుడో వైండప్ అయిపోయింది రెండు వేల ఇరవై ఒకటిలోనే. గతంలో దానికి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. డిస్ట్రిక్ట్ రిజిస్టర్ రాజు ఈ పెడచోన పెట్టి ఇంతవరకు దాన్ని సెటిల్ చేసే పరిస్థితి లేదు. మరి కనీసం దాని మీద రిసీవర్ అపాయింట్ చేసి ఏం చేయాలని నేను సన్నగా చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ విని ఒక చెవి పెడచోన పెట్టడం, మరి వాళ్ళకి ఏమి లావాదేవీలు జరుగుతున్నాయి ఏం తెలియని పరిస్థితి.
సబ్- ఇప్పుడు నేను కోరేది ఏంటంటే, ఇది ఒక రాష్ట్ర వ్యాప్త వ్యవస్థగా తీసుకొని ఏ చిట్టీల మీద కూడా రాష్ట్ర అందరూ కూడా, ప్రతి పోలీస్ అధికారులే కాదు, చిట్టి రిజిస్టరే కాదు, డిఐజీ గారు, ఐజీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కొత్త చట్టాలు తీసుకొచ్చి సామాన్యులందరూ కూడా న్యాయం చేయాలని మీ ద్వారా మీకు కోరుతా ఉన్నాను.
మీ పేరు చెప్పండి.
బాలిని శ్రీనివాసరావు, నేను అడ్వకేట్, మానవ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుని.